ఈనాటి లలిత గేయం. సత్యమే ప్రపంచ గమనము, సత్యమే ప్రపంచ గమనము, సత్యమే జీవన మార్గం, సత్యమే జీవన మార్గం, సర్వజీవులకు సన్మార్గం. అదే అదే మానవ జీవితానికి ఆధారం ఆధారం. అదే అదే మానవ జీవితానికి ఆధారం ఆధారం. సృష్టిలో దాగి ఉన్న సౌందర్యం, సృష్టిలో దాగి ఉన్న సౌందర్యం, ఆత్మ సౌందర్యం తెలియాలంటే సత్యమే ఆధారము, సత్యమే మూలాధారం, సత్యమే మూలాధారం. ఆనందం బ్రహ్మానందం, ఆనందం బ్రహ్మానందం అనుభవించాలంటే, అనుభవించాలంటే సత్యమే ఆధారం, సత్యమే మూలాధారం, సత్యమే ప్రపంచ గమనము, సత్యమే జీవన మార్గం, సర్వజీవులకు సన్మార్గం. మల్లె మొగ్గలోని సుగంధము, మల్లె మొగ్గలోని సుగంధము, కోయిల స్వరములోని మాధుర్యము, కోయిల స్వరములోని మాధుర్యము, మాధవుని హృదయ సౌందర్యం గాంచాలంటే, మాధవుని హృదయ సౌందర్యం గాంచాలంటే సత్యమే ఆధారము, సత్యమే మూలాధారం, సత్యమే మూలాధారం, సత్యమే ప్రపంచ గమనము, సత్యమే జీవన మార్గం. విశ్వశాంతి గీతము వినిపించాలంటే, విశ్వశాంతి గీతము వినిపించాలంటే, విశ్వప్రేమ మార్గము కనిపించాలంటే, విశ్వప్రేమ మార్గము కనిపించాలంటే సత్యమే ఆధారము, సత్యమే మూలాధారం, సత్యమే మూలాధారం. జై గురుదేవ్. సత్యమేవ జయతే. రచనాగానం సాయి మణి ప్రియ.